Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయనిచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో ఆయన యొక్క కృప, ఆయన యొక్క కనికరం, ఆయన యొక్క వాత్సల్యత మనతో ఉండలాగున ఆయన పాదాల చెంత మొరపెడతాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన తండ్రి. మరో సూర్యోదయం ఇచ్చారు, రాత్రంతా కాచి కాపాడారు. అందుని బట్టి మీకు వందనాలు. ఈ రోజంతట్లో మాకు తోడుగా ఉండండి, సహాయం చేయండి. మీ కాపుదల, మీ భద్రత మాకు దయచేయండి అయ్యా. మీ కొరకు నమ్మకంగా, మీ కొరకు మహిమకరంగా ఈ లోకంలో జీవించే భాగ్యాన్ని అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి. అయ్యా తండ్రి, ఎంతమంది ప్రార్థనా సమయంలో పాల్గొన్నారు ప్రతి బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. ఎంతమంది నాయన తండ్రి మీ యొక్క పాదాల చెంత మొరపెడుతున్నారో సహాయం దయచేయండి నాయన తండ్రి. ఎంతమంది ప్రార్థన అవసరం కోరినారో ప్రతి ఒక్కరిని కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయం ఇవ్వండి. సహాయం ఇస్తున్నందుకే మీకు వందనాలు తండ్రి. ఈ రోజు తలపెట్టే ప్రతి పనిలో తోడుకొని సహాయం ఇవ్వండి. ప్రతిదీ మీ చిత్తానుసారంగా చేయుటకు సహాయం ఇవ్వండి అయ్యా. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా మీ కొరకు నమ్మకంగా, మీ కొరకు సాక్షులు ఈ లోకంలో నమ్మకంగా జీవించి మీరు రాకకు సిద్ధపడిన ఆయన, మీరు ఆకుపత్రతపడి సంఘంలో నుంచి జీవాన్ని పొందే భాగ్యం అందరికి అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా ఎంతమంది ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకుంటున్నారో బిడ్డలందరినీ మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఇంతకాలం కాచి కాపాడారు, భద్రపరిచారు, నూతన సంవత్సరం దాయకిటిని ఇచ్చారు, మీకు వందనాలు తండ్రి. ఇక ముందు కూడా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా ఎంతమంది తమ వివాహ దినాలు జరుపుకుంటున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని తండ్రి రాబో తరాలకు ఆశీర్వాదకరమైన కుటుంబం ఉండేలాగా సహాయం దయచేయండి. అదేవిధంగా తండ్రి ఎంతమంది తమ ప్రియులను పోగొట్టుకొని తండ్రి వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటున్నారో తండ్రి మీ కృపలో బిడ్డలను జ్ఞాపకం చేసుకుని ఆయన సహాయం చేయ్యా తండ్రి. మీ అందరిని నిరీక్షణ చేత ఆదరింపబడిన ఆయన మీలో ముందుకు సాగి తండ్రి మీరు ఆకుడు సిద్ధపట్టుకు సహాయం దయచేయండి అయ్యా. ప్రతి ఒక్కరి ఎడల మీ దయ చూపించండి, మీ కృప చూపించండి, మీకు నమ్మకంగా జీవించుటకు సహాయం ఇవ్వండి. ఈ రోజంతా మా పని పట్ల తోడుగా సహాయం దయచేయండి. తిరిగి రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొనేంత వరకు నాయన మీ కృపా, కాపుదల, భద్రత, మీ సన్నిధి నిత్యం మాతో ఉంచమని సమస్తము మీ చేతుల్లో పెడతా మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మేము బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.